పిల్లలు, మీకు ఉగాది పచ్చడి తెలుసా? మనం తయారు చేద్దాం ఈరోజు. ఉగాది పచ్చడిలో షడ్రుచులు అని ఆరు రకాలు కలుపుతారు. షడ్రుచులు అంటే తెలుసా మీకు? ఏమేంటి అంటే షడ్రుచులు అంటే ఆరు రకాల రుచులు అన్నమాట. ఏమేంటి అంటే ఉప్పు, పులుపు, చేదు, కారం, తీపి, వగరు, ఇవన్నీ కలిపి ఈ ఆరు రకాల రుచుల్ని షడ్రుచులు అంటారు. వీటిలన్నిటిని కలిపి ఉగాది రోజున ఉగాది పచ్చడి చేసుకుని తింటే మన ఆయు ఆరోగ్యాలతో బాగుంటామని ఉగాది రోజున ఉగాది పచ్చడి చేసుకొని తింటాం. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి చేసుకొని తిందామా? ఓకే పిల్లలు, ఉగాది పచ్చడి అంటే ఇది. అంటే అన్ని రకాల షడ్రుచులు కలిపి ఈ విధంగా ఉగాది పచ్చడి చేసుకొని ఉగాది రోజు నాడు పొద్దున్నే ఉదయాన్నే లేయంగానే ఈ ఉగాది పచ్చడి తింటే చాలా మంచిది. మనం తిందామా? జాహ్నవి, ఉగాది పచ్చడి బాగుందా?